అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ 34 నుంచి 48వ ఆయత్ వరకు, 5వ రుకు. ప్రతి సముదాయానికి మేము ఖుర్బానీ చేసే ఒక నియమాన్ని ఏర్పరిచాము. తద్వారా ఆ సముదాయ జనులు అల్లాహ వారికి ప్రసాదించిన పశువులను జిభా చేసేటప్పుడు అల్లాహ పేరు స్మరించాలని. ఈ విభిన్న విధానాలలో ఉద్దేశం ఒకటే. కనుక మీ దేవుడు ఒకే ఒక్క దేవుడు. మీరు ఆయనకే విధేయులై ఆజ్ఞల్ని పాలించేవారే మెలగాలి. ప్రవక్త, శుభవార్త నివ్వు వినయ వినమ్రతల వైఖరిని అవలంబించే వారికి. వారి పరిస్థితి ఏమిటంటే అల్లాహ్ ప్రస్తావన వినగానే వారి హృదయాలు కంపిస్తాయి. వారికి ఏ ఆపద దాపురించినా దానికి సహనం వహిస్తారు, నమాజ్ స్థాపిస్తారు, మేము ప్రసాదించిన సంపాదనలో నుంచే ఖర్చు పెడతారు. ఇంకా మేము మీ కొరకు ఖుర్బానీ వంటల్ని దైవ చిహ్నాలుగా చేర్చాము. వాటిలో మీకు ఎంతో మేలుంది. కాగా వాటిని నిలబెట్టి వాటి మీద అల్లాహ పేరు పలకండి. మరి ఖుర్బానీ చేసిన తర్వాత వాటి వీపులు నేలపైన ఆనినప్పుడు వాటిలో నుంచి మీరు స్వయంగానూ తినండి, ఉన్నదానిలో సంతుష్టులై ఉన్నవారికి పెట్టండి, ఇంకా తమ అవసరాన్ని వ్యక్తం చేసేవారికి పెట్టండి. ఈ పశువుల్ని ఈ విధంగా మీ కొరకు మేము ఆధీనపరిచి పెట్టాము. తద్వారా మీరు కృతజ్ఞత తెలుపుతారని. వాటి మాంసములు అల్లాహకు చేరవు, రక్తము చేరదు. కానీ ఆయనకు మీ ధర్మనిష్ట చేరుతుంది. ఈ విధంగా ఆయన వీటిని మీకు ఆధీనపరిచాడు. తద్వారా మీరు ఆయన ప్రసాదించిన మార్గబోధనకు ఆయన గొప్పతనాన్ని చాటాలని. ప్రవక్త, శుభవార్త అందజేయి సదాచారవర్తనులైన జనులకు. నిశ్చయంగా అల్లాహ విశ్వాసులైన వారి పక్షాన రక్షణకు వస్తాడు. నిశ్చయంగా అల్లాహ ఏ విశ్వాసఘాతకులు వరప్రసాద కృతజ్ఞులైన వారిని ఎవరిని ఇష్టపడడు. ఎవరికి ప్రతిగానైతే యుద్ధ సాగుతూ ఉందో వారికి అనుమతినివ్వడం జరిగింది. వారు పీడితులైనందువల్ల అల్లాహ నిస్సందేహంగా వారి సహాయానికి సమర్థుడైన వాడే. 64వ వివరణ. ఈ ఆయత ద్వారా రెండు విషయాలు జోట్కమవుతాయి. ఒకటి, ఖుర్బానీ సాంప్రదాయం దైవం ఏర్పరిచిన ధర్మశాస్త్రాలన్నింటిలోనూ తప్పనిసరిగా ఆరాధనా వ్యవస్థల్లో అంతర్భాగమై ఉండింది. మానవుడు ఏ ఏ రూపాల్లో దైవేతర శక్తులను ఆరాధించాడో వాటన్నింటినీ దైవేతర శక్తులకు నిషేధించి కేవలం అల్లాహ కొరకే ప్రత్యేకించడం జరిగింది. ఏకస్వరోపాసనా భావం వల్ల ఏర్పడే ప్రాథమిక ఆవశ్యకతల్లో ఇది కూడా ఒకటి. ఉదాహరణగా మానవుడు దైవేతర శక్తుల సమక్షంలో రుక్కు సజ్దాలు చేశాడు.
దైవధర్మశాస్త్రం దాన్ని అల్లాహకు ప్రత్యేకించింది. మానవుడు దైవేతర శక్తుల ఎదుట ధనప్రధానమైన అర్చనలు సమర్పించాడు. దైవధర్మ శాస్త్రాలు వాటిని నిషేధించి జకాత్ని, సర్హాని అల్లాహ కొరకు చెల్లించడం విధిగా నిర్ణయించాయి. మానవుడు మిథ్యాదైవాల ఆలయాల తీర్థయాత్రలు చేశాడు. అల్లాహ షరియత్ ఒక స్థలాన్ని పవిత్రమైందిగా, దైవగృహంగా నిర్ణయించి దాని యాత్ర చేయాలని, ప్రదక్షిణ చేయాలని ఆదేశించింది. మానవుడు దైవేతర శక్తుల పేరిట ఉపవాసవ్రతాలు పాటించాడు. దైవధర్మ శాస్త్రాలు వాటిని కూడా అల్లాహ కొరకే ప్రత్యేకించాయి. సరిగ్గా అప్పుడే మానవుడు తాను కల్పించుకున్న ఆరాధ్యులకు పశుత్యాగాలను కూడా చేస్తూ వచ్చారు. దైవధర్మ శాస్త్రాలు దాన్ని కూడా దైవేతర శక్తులకు పూర్తిగా సిద్ధపరిచి అల్లాహ కొరకు విధిగా నిర్ణయించాయి. ఈ ఆయత్ ద్వారా తెలిసిన రెండవ మాట ఏమనగా, అసలు విషయం అల్లాహ పేరిట ఖుర్బానీ చేయడం, ఆ నియమంలోని వివరాలు కావు. ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అనే వివరాలు ముఖ్యం కావు. ఈ వివరాలు విభిన్న కాలాలలో, విభిన్న జాతులలో, విభిన్న దేశాల ప్రవక్తల షరియత్ ధర్మశాస్త్రాలలో ఆయా పరిస్థితులకు అనుగుణంగా వేర్వేరుగా ఉండేవి. కానీ అన్నింటి సారం, లక్ష్యం సదా ఒక్కటే. మూలంలో ముఖబితీన్ అనే పదప్రయోగం జరిగింది. దాని భావాన్ని ఏ ఒక్క పదం ద్వారానూ పూర్తిగా అందజేయలేము. ఇందులో మూడు అర్థాలు ఇమిడి ఉన్నాయి. గర్వం, అహంకారాలను వదిలి అల్లాహ సమక్షంలో వినమ్రతను అవలంబించడం, ఆయన దాస్యం సేవ పట్ల సంతృప్తి చెందడం, ఆయన నిర్ణయాల పట్ల సంతుష్టులవడం. ఇంతకు ముందే మేము విశదీకరించాము, అల్లాహ ఎన్నడూ అధర్మమైన అపరిశుద్ధమైన సంపాదనను తన రిస్క్ అనుగ్రహ ఉపాధిగా పేర్కొనలేదు. అందువల్ల ఆయద్భావం మేము వారికి ప్రసాదించిన పరిశుద్ధమైన సంపద, వారికి అనుగ్రహించిన ధర్మసమ్మతమైన ఆదాయాల నుండి వారు ఖర్చు పెడతారు అన్నది. పైగా ఖర్చు అంటేను అన్ని విధాలా ఖర్చు కాదు. తమకు తమ కుటుంబం వారికి సంబంధించిన ధర్మబద్ధమైన అవసరాలను తీర్చడం, బంధువర్గం, పొరుగువారు, అగత్యపరులకు సహాయపడటం, ప్రజా సంక్షేమ కార్యకలాపాల్లో పాల్గొనడం, దైవవచన సమున్నతికి ధనత్యాగం చేయడం, అనవసరపు ఖర్చులు, విలాసాలకు చేసే ఖర్చులు, ప్రదర్శనా బుద్ధితో చేసే ఖర్చులు. ఈ ఖర్చులు ఖురాన్ ప్రకటించే ఇన్ఫాహ్ అనే ఖర్చులు కావు. ఈ ఖర్చులైతే ఖురాన్ పరిభాషలో ఇస్రాఫ్, తబ్దీర్, దుబారా, తబ్జీర్, దుబారా, అసందర్భపు ఖర్చులు అనిపించుకుంటాయి. ఇదే విధంగా పిసినారితనం, సంకుచిత హృదయంతో చేసే ఖర్చు కూడా ఇన్ఫాహ్ కాదు. అంటే మనిషి తన ఇంటిల్లిపాదిని కూడా ఏడిపిస్తూ స్వయంగాను తన స్థాయిని బట్టి తన అవసరాలను తీర్చుకోకుండా, తోటి మానవులకు తన స్తోమతను బట్టి సహాయపడకుండా మెలగడం అన్నమాట. ఈ పరిస్థితుల్లోనూ మనిషి ఎంతో కొంత ఖర్చు చేయనైతే చేస్తాడు. కానీ ఖురాన్ పరిభాషలో ఈ ఖర్చు ఇన్ఫాహ్ అనిపించుకోదు.
దీన్ని అది బుఖ్లే షుహా సఫ్స్ పిసినారితనం, లోభం అని అంటుంది. మూలంలో బుద్నె అనే పదప్రయోగం జరిగింది. ఇది అరబీలో ఒంటెలకు ప్రత్యేకం. కానీ ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఖుర్బానీకి చెందిన ఈ ఆదేశంలో ఒంటెలతో పాటు ఆవుల్ని కూడా చేర్చారు. ఒక ఒంటె ఖుర్బానీ 7 వ్యక్తులకు సరిపోయినట్లే ఒక ఆవు ఖుర్బానీ కూడా 7 కలిసి చేయవచ్చు. ముస్లిం హదీసు గ్రంథంలో జాబీర్ బిన్ అబ్దుల్లా ఉల్లేఖనంలో ఇలా ఉంది: దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం మాకు ఖుర్బానీలో భాగం పంచుకోవచ్చని ఫుర్మాయించారు. ఒంటె అయినా 7 వ్యక్తులకు, ఆవు అయినా 7 వ్యక్తులకు సరిపోతుంది. ఒంటె మీరు వాటి వల్ల ఎన్నెన్నో ప్రయోజనాలు గడిస్తున్నారు. అంటే మీరు వాటి వల్ల ఎన్నెన్నో ప్రయోజనాలు గడిస్తున్నారు. మీరు వీటి ఖుర్బానీ ఎందుకు చేయాలో తెలిపే సంకేతం ఇందులో ఉంది. దైవం ప్రసాదించిన ఏ ఏ వస్తువుల ద్వారా మనిషి ప్రయోజనం పొందుతాడో వాటిలో నుంచి ప్రతిదాన్ని అతను దైవం పేరిట ఖుర్బానీ త్యాగం చేయాలి. అది కేవలం వరప్రసాదానికి కృతజ్ఞతగా మాత్రమే కాదు, అల్లాహ్ ఆధిక్యత ఆ వస్తువులపైన ఆయన స్వామ్యాన్ని స్వీకరించిన దానికి సూచనగాను చేయాలి. తద్వారా మనిషి తన హృదయంలోనూ తన ఆచరణ ద్వారాను ఇదంతా దైవానికి చెందినది, ఆయనే దీన్ని తనకు ప్రసాదించాడు అనే సత్యాన్ని స్వీకరిస్తాడు. ఈమాన్, విశ్వాసం, ఇస్లాం దైవ విధేయత ద్వారా ఆంతర్య త్యాగం జరుగుతుంది. నమాజ్, రోజాల ద్వారా శరీరం దాని శక్తుల త్యాగం, జకాత్ ద్వారా అల్లాహ్ అనేక విధాలుగా మనకు అనుగ్రహించిన ధన సంపత్తుల త్యాగం, జిహాద్ ద్వారా సమయం, మానసిక శారీరక శక్తి సామర్థ్యాల త్యాగం, ఖితాల్ ఫీ సబీలుల్లాహ శైవ మార్గంలో యుద్ధం ద్వారా ప్రాణత్యాగం సంభవిస్తాయి. ఇవన్నీ ఒక్కొక్క విధమైన వరప్రసాదాలు, ఒక్కొక్క అనుగ్రహానికి కృతజ్ఞతాభివందనాలు. ఇదే విధంగా పశుత్యాగం కూడా విధిగా నిర్ణయించబడింది. తద్వారా పరమ ప్రభువు అల్లాహ్ మనకు ప్రసాదించిన ఈ మహత్తర వరప్రసాదానికి గాను మనం ఆయనకు కృతజ్ఞతలను అర్పించుకోవాలని, ఆయన గొప్పతనాన్ని అంగీకరించాలని, ఆయన తాను సృష్టించిన అనేక పశువుల్ని మనకు ఆధీనపరిచినందుకు ఆయన్ని కొనియాడాలని. ఆ పశువుల్ని మనం స్వారీగా వినియోగించుకుంటాము, పొలాల్లో వాటి చేత పని చేయించుకుంటాము, బరువులు మోయిస్తాము, వాటి మాంసం భుజిస్తాము, పాలు త్రాగుతాము, వాటి తోళ్ళు, వెంట్రుకలు, నెత్తురు, ఎముకలు, మొత్తానికి ప్రతి ఒక్క వస్తువు ద్వారా అసంఖ్యాక ప్రయోజనాలు పొందుతూ ఉంటాము.
వంటను ఖుర్బానీ చేసేటప్పుడు దాన్ని నిలబెట్టి చేయడం జరుగుతుంది. దాని కాలు ఒక దాన్ని కట్టివేస్తారు. తర్వాత దాని కంఠనాళంలో బల్లెంతో బలంగా పొడవటం జరుగుతుంది. దానితో రక్తం ఊటలా పెల్లుబుకుతుంది. బాగా రక్తం కారిన తర్వాత వంట నేలపై పడిపోతుంది. దీన్నే సవాఫ్ అని అంటారు. ఇబ్ను అబ్బాస్, ముజాహిద్, జహక్ ప్రభుతులు దీనికి ఇదే వివరణ ఇచ్చారు. అంతేకాదు, ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఇదే చెప్పినట్లు ఉల్లేఖనాలున్నాయి. ముస్లిం, బుఖారీలలో ఒక ఉల్లేఖనం ఉంది. దాని ప్రకారం ఇబ్ను ఉమర్ ఒక వ్యక్తిని చూశారు. అతను తన వంటను కూర్చోబెట్టి ఖుర్బానీ చేస్తున్నాడు. దాని మీద ఆయన అతనికి ఇలా చెప్పారు, దాన్ని నిలబెట్టి కాలికి కట్టివేయి. ఇదే అబుల్ హాసిం సల్లల్లాహు అలైహి వసల్లం విధానం. అబూ దావుద్లో జాబిర్ బిన్ అబ్దుల్లా ఉల్లేఖనముంది. తదనుగుణంగా మహానీయ ముహమ్మద్